ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో మాజీ ఎంపీ హర్షకుమార్ గురువారం కొవ్వూరు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా హర్షకుమార్ మాట్లాడుతూ విద్యా, ఉద్యోగం, ఉద్యోగ భద్రతయే లక్ష్యంగా సమస్యల పరిష్కారంలో ప్రజల గొంతుగా శాసనమండలిలో గలమెత్తే అవకాశం కల్పించాలని ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్కి మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటిపై వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఆయన వెంట కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్యాయాలు అక్రమాలు చేస్తున్నారు. అయినా కానీ మా క్యాండిడేట్ ఖచ్చితంగా విజయం సాధించే దిశలో దూసుకుపోతున్నాడు. జీవి సుందర్ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఆ మేనిఫెస్టో ద్వారా ఆర్థిక అంశాలు లేని ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు, అంటే ఒక ఇప్పుడున్న ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ని, స్కిల్ డెవలప్మెంట్ని, ఎంఎల్ ఎంఎల్సీని, మల్టీనేషనల్ కంపెనీని, వీళ్ళందరినీ కూడా ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి ఒక కొల్యూషన్ ఏర్పరిచి ఎమ్మెల్సీకి కావాల్సిన ఉద్యోగస్తుల్ని ఎంప్లాయ్మెంట్ త్రూ పంపించే ఏర్పాటు కూడా చేయాలని మేనిఫెస్టోలో పొందుపరిచాడు. అలాగే ఐదు నియోజకవర్గాల్లో కూడా జాబ్ మేళాలు, ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా ప్రతి సంవత్సరం జాబ్ మేళాలు నిర్వహిస్తూ అంటున్నాడు. ఎంటర్ప్రైనర్షిప్కి ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించి ఎక్కువ మంది పారిశ్రామికవేత్తల్ని తయారు చేయాలని అనుకుంటున్నాడు. ఇకపోతే కూటమి ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా కంప్లీట్గా ఫెయిల్ అయింది. తెలియని విషయం కాదు. ఒక నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఈ రోజుకి ఇవ్వలేదు. కొత్త డిఎస్సి గురించి ఫస్ట్ సంతకం అన్నారు, సంతకం అయితే పెట్టారు కానీ ఈ రోజుకి నోటిఫికేషన్ విడుదల చేయలేదు. అలాగా ఏ రంగంలో చూసుకున్నా రైతులకి రైతు భరోసా ఇవ్వలేదు. అలాగే అమ్మఒడి తీసేసి తల్లికి వందనం పెట్టారు, అది కూడా తీసేశారు. స్కాలర్షిప్లు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు.
ఎన్నో వందల కోట్లు స్కాలర్షిప్స్లో ఉంటే అరకొరగా విద్యలిస్తున్నారు తప్పితే దానివల్ల ప్రైవేటు స్కూల్లో ఉన్నటువంటి ప్రైవేటు అధ్యాపకులందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కంప్లీట్గా ఆ రోజు కూటమి ప్రభుత్వాన్ని అడిగారు, ఏమండి ఇన్ని స్కీమ్స్ అనౌన్స్ చేస్తున్నారు, ఉచిత బస్సు అంటున్నారు, సిలిండర్లు అంటున్నారు, మీరు మళ్ళీ పదిహేను వందలు నెలకి ఆడపడుచులకు ఇస్తాను అంటున్నారు, ఎన్నిటికీ మీ దగ్గర డబ్బులు ఎక్కడి అంటే అన్నీ ఆలోచించుకునే మేము చేయగడానికి మేము ముందుకొచ్చాం. అన్నిటి మీద మాకు అవగాహన ఉందని చెప్పిన పెద్ద మనుషులు ఈ రోజున రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడుతున్నారు. చాలా సిగ్గు సెట్టు. మీరు చేతకపోతే దిగిపోండి, మీ మీద ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. నిన్న రైతుల విషయంలో మనం చూసుకున్నట్లయితే పత్తి రైతులు, మిర్చి రైతులు వీళ్ళందరూ వర్షాలు లేక బాధపడేవారు. ఇప్పుడు వర్ష వర్షాలు ఎక్కువయ్యి బాధపడే పరిస్థితి వచ్చింది. నిన్న జగన్ వెళ్ళేంత వరకు అక్కడికి వాళ్ళకి కేంద్రానికి ఉత్తరం రాయాలి వీళ్ళ గురించి అన్న ధ్యాస లేదు. ఎంతసేపు పాచిపోయిన లడ్డు గురించి మాట్లాడతారు, సనాతన ధర్మం గురించి మాట్లాడతారు. చాలా ఆఫీసెస్లో ఈ రోజున మనం చూసుకున్నట్లయితే జనసేన ఉప ముఖ్యమంత్రి, జనసేన అభ్యర్థి, జనసేన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో కూడా మెల్లిగా కనుమరుగైపోతుంది. మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఆ ఫోటోను కూడా తీసేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి జనసేన కూడా ఈ రోజున ఇండిపెండెంట్ అభ్యర్థికి సపోర్ట్ చేయాలని సూచనలు ఇస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు తప్పకుండా పట్టభద్రులందరూ విజ్ఞతతో ఆలోచించి ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే గొంతెత్తి మాట్లాడగలరు కౌన్సిల్లో, ఎవరైతే ప్రజా సమస్యల మీద గొంతెత్తి కౌన్సిల్లో ప్రభుత్వాన్ని నిలదీయగలరు అన్నది ఆలోచించండి. ఖచ్చితంగా జీవి సుందర్ని కౌన్సిల్కి పంపని కోరుతూ సెలవు తీసుకుంటాను.
కొవ్వూరు కొవ్వూరు గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా మేము ఓటు అభ్యర్థిస్తున్నాం. ఖచ్చితంగా ముప్పై నాలుగు నెంబర్ ఏదైతే మాకు ఎలక్షన్ కమిషన్ అలాట్ చేసిందో ముప్పై నాలుగో నెంబర్ పక్కన జీవి సుందర్, జీవి హర్ష కుమార్ గారు అబ్బాయి జీవి సుందర్కి ఒకటో ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you so much.